ఎవరు ఎవరు బాబు అమ్మా నా పేరు సిద్ధు నేను నందిని ఫ్రెండ్ని హైదరాబాద్ నుంచి వచ్చాను తనని కలవడానికి వచ్చాను ఒకసారి నందిని ఫ్రెండ్ అంటున్నావు నందిని గురించి తెలియదా తెలుసమ్మా నాకు నందిని గురించి చాలా బాగా తెలుసు మా నందిని మీకు తెలుసుంటే నందిని తన ఫ్రెండ్ రెండు సంవత్సరాల క్రితం కార్ యాక్సిడెంట్లో చనిపోయారు ఆ విషయం మీకు తెలియదా మీరు నందిని అమ్మమ్మే కదా నేను రాంగ్ అడ్రస్కి వచ్చాను లేదు బాబు ఆగు యాక్సిడెంట్ అయిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్తుంటే మధ్యలోనే ప్రాణం పోయిందట బాబు నేను వెళ్ళేసరికి అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి నానా ఇక్కడతో అవుట్ మంత్రి నానా నా ఇలాడించో అరే సిద్ధు డాక్టర్ గారు ఆడమంటే ఆడుతున్నావు అంటారా మెంటల్ అబిలిటీస్ పెరుగుతాయన్నారు చూడు ఎంత బాగా ఇంప్రూవ్ అయ్యారు నానా సూపర్ గా ఇంప్రూవ్ అయింది దట్స్ ఇట్ థ్యాంక్ యూ తీసుకో సిద్ధు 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 ఏంట్రా ఫోన్ కూడా చేయకుండా వచ్చేసావు నాది థ్యాంక్స్ ఫర్ గివింగ్ బ్యాక్ మై ఫాదర్ అరే బాబు రూమ్ రెడీ చేయండి లక్ష్మి సైకిల్ ఏంటరా కార్లో వెళ్ళొచ్చు కదా పర్లేదు నాన్న నాకు సైకిలే కంఫర్ట్ వెళ్దాం పద ఏమైంద్రా ఎక్కడికి యాక్సిడెంట్ అయితే పోలీస్ కేసు అయి ఉంటుంది కదా తెలుసుకుందాం పా అది కాదురా రాత్రు తన సమాధిని చూస్తేనైనా నువ్వు కొంచెం ఫ్రీ అవుతావు అని సమాధిని చూస్తే నందిని చనిపోయిందనే విషయం నా బ్రెయిన్ కి ఫోర్స్ఫుల్గా ఎక్కించుకుంటావా నందిని నా లైఫ్లో అప్పుడు లేదు ఇప్పుడు లేదు కానీ ఎప్పుడు ఉంది స్వామియ్యుబ్బారావు మొహమాటం లేకుండా బోన్ కొంచెం అమ్మం వేసుకో తాతయ్య వడ్డించు వడ్డించామా అది కానీ ఈ టైంలో మీ ఆరోగ్యం అసలే బాగాలేదు అవసరం సిద్ధు మొదట్లో ఈ నాయనమ్మ చనిపోయినప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయా మంచైనా చెడైనా ఆ మనిషి కూడా మిగిలి ఉండేది ఆ మంచి పనే కదా ఒక పనిని మనిషి చేయాలనుకున్నప్పుడు ఆ పని జరుగుతూ ఉంటే ఆ మనిషి బ్రతికున్నట్టే కదా అన్నపూర్ణమ్మ అన్నదానం చేస్తానని మొక్కుకుంది అన్నదానం జరుగుతోంది అంతే తాతయ్య ఇప్పుడు ఒక మనిషి అనుకున్న పని జరుగుతా ఉంటే ఆ మనిషి బ్రతుకున్నట్టే కదా బ్రతుకున్నట్టే కదా చెప్పు నీకేం కావాలి ఏ ఏదడిగినా ఇస్తావా ఇస్తాను ఏం కావాలన్నా ఇస్తాను నాకు రెండు పిజ్జాలు కావాలి ఎవరు బాబు మీరు నందిని బాయ్ ఫ్రెండ్ సిద్ధు లెటర్ రా అమ్మా నందిని ఫార్టీ వన్ డి బస్ కండక్టర్ రామకృష్ణం రాయనది ఇంతకాలం తర్వాత కూడా నీ చేసిన చిన్న సహాయం గుర్తు పెట్టుకుని పంపినందుకు చాలా సంతోషం అమ్మా నీ ఆరోగ్యం ఎలా ఉంది ఆ రోజు నిన్ను గాంధీ హాస్పిటల్ అలా చూసినప్పుడు చాలా బాధపడ్డాను నువ్వు కోలుకుని ఇలా ఉత్తరం రాసినందుకు చాలా సంతోషంగా ఉంది అన్నట్టు చెప్పటం మర్చిపోయాను నువ్వు చెప్పిన చిట్కా చాలా బాగా పనిచేసింది ఒక్క గ్లాస్ మంచి కదా దగ్గు ఆయాసం పూర్తిగా తగ్గాయి ఉంటానమ్మా నీ ఆరోగ్యం జాగ్రత్త ఈసారి అటు వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాను అంతా నీకు శుభం జరగాలని కోరుకుంటూ రామకృష్ణ ఎవరినా అమ్మా కావాల్సిన వాళ్ళే తదే రండి ఇప్పుడు ఫోన్లో ఉండేవాడు ఇలా మొక్క నాటం బాగుందిరా యాక్సిడెంట్ అయిన తర్వాత జేజే హాస్పిటల్ హాస్పిటల్కి తీసుకెళ్తుంటే మధ్యలోనే ప్రాణం పోయిందట హాగీ సార్ రామకృష్ణ గారి ఆ బస్సులో ఉన్నాడు నా పేరు సిద్ధుడి నేను నందిని ఫ్రెండ్ని నందిని ఫ్రెండా మీకు నూట ఇరవై రూపాయలు పోస్టులు పంపించింది ఆ అమ్మాయి ఇప్పుడు ఎలా ఉంది బాబు అమ్మాయికి అంతా ఓకేనా సార్ మీరు నందిని ఎక్కడ చేస్తారు సార్ లాస్ట్ మా సరోజుకి డాక్టర్ బైపాస్ సర్జరీ చేయాలంటేను గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను అక్కడ ఐసీయూలో చూశాను సార్ ఐసీయూలో తన చూసిన డేట్ మీకు గుర్తుందా జనవరి ఇరవై నాకు బాగా గుర్తు హలో మాస్టారు జనవరి పద్దెనిమిదో తారీఖు ఆ అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయిందని పేపర్లో వేసింది మీరు జనవరి ఇరవైకి ఎట్లా చూస్తారండి ఎవరినో చూసి ఎవరో అనుకుంటున్నారు సిద్ధు అసలు రిటైర్మెంట్ లేదమ్మా నేను చూశాను సార్ మీరు ఏమనుకోకపోతే ఒకసారి మీరు మాతో పాటు హాస్పిటల్కి వస్తారా ప్లీజ్ నందిని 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 సార్ మీరు చెప్పింది ఎట్లా ఆ పేరు గల వాళ్ళైతే ఎవరు అడ్మిట్ అవ్వలేదు సార్ రే సిద్ధు నందిని చచ్చిపోయిందిరా నువ్వు నమ్మిన నమ్మకపోయినా గదే నిజం లేదమ్మా ఆ రోజు నేను మా సరోజ వచ్చాం కదా నేను చూసింది నందినే ఆ అమ్మాయి నాకు చెక్క చెప్పింది అందుకని అమ్మాయి నాకు బాగా గుర్తుకుపోయింది అసలు పద్దెనిమిదో తారీఖు జేజే హాస్పిటల్ అమ్మాయి ఇరవై తారీఖు గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది యాక్సిడెంట్ కేసు కదా పోస్ట్ కోసం గవర్నమెంట్ హాస్పిటల్ కి రెఫర్ చేసి ఇవన్నీ జరుగుతాయి కదా సిద్ధు సార్ మీరు అమ్మాయిని స్ట్రెచ్చర్ మీద చూసారా ఐసీ లోపల చూసారా ఐసీయూలో చూశాను సార్ ఇప్పుడు తనకి ఆక్సిజన్ మాస్క్ ఉందా సార్ మాస్క్ ఉందా ఉంది ఉంది బ్రతుకున్నట్టే కదా సార్ ట్రిప్ పెట్టప్పుడు డ్రాప్స్ పడతాయి సార్ పై నుంచి డ్రాప్స్ పడుతున్నాయి పడుతున్నాయి అంటే బ్రతుకున్నట్టే కదా సార్ సార్ హై స్కూల్ రూమ్ లో పక్కన అది ఉంటుంది కదా సార్ హార్ట్ బీట్ సార్ హార్ట్ బీట్ ఆ హార్ట్ బీట్ లో గీతా పైకి ఇదికి సార్ వెళుతున్నాయి అంటే బ్రతుకున్నట్టే కదరా సార్ కానీ ఈ అమ్మాయి పదే పదే అంటుంటే నేను చూసింది నందిని కాదేమో అనిపిస్తోంది వీళ్ళని వదిలేండి సార్